శ్రీ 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 కనకదుర్గమ్మ అమ్మవారి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని డెబ్బై ఆరో వార్డు వైసీపీ అధ్యక్షుడు దొడ్డి రమణ అన్నారు. ఈ మేరకు అరవై ఆరో వార్డులో శ్రీ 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 కనకదుర్గ చిల్లర వర్తక సంఘం ఆధ్వర్యంలో దసరా నవరాత్రి పూజా మహోత్సవానికి పందిరిరాట పూజా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి డెబ్బై ఆరో వార్డు వైసీపీ ఇన్ఛార్జ్ దొడ్డి రమణ, అరవై ఆరో వార్డు మాజీ కార్పొరేటర్ మహమ్మద్ రఫీ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ ప్రతి ఏటా నిర్వహించే దసరా మహోత్సవాలు చిల్లర వర్తక సంఘం సభ్యులు ఘనంగా నిర్వహిస్తున్నారని తెలిపారు. నవరాత్రి ఉత్సవాలు అక్టోబర్ మూడు తేదీ నుండి పద్నాలుగో తేదీ వరకు ఘనంగా నిర్వహిస్తున్నామని అన్నారు. ఈ పందిరాట కార్యక్రమం వేద పండితుల శర్మ పర్యవేక్షణలో వేద మంత్రాల నడుమ ఘనంగా నిర్వహించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో సత్యబాబు, కడవల నగేష్, సతీష్, రఘు, కిరణ్, వినోద్, చక్రి, కృష్ణ, రాము, గోవింద్, దిలీప్, సిల్క్ రవి, శ్రీను, బోడు సత్యవతి, కృష్ణ మరియు చిల్లర వర్తక సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నమః. శ్రీ శ్రీ కనకదుర్గ అమ్మవారి యొక్క ఈ యొక్క నవరాత్రి పూజా మహోత్సవాలు మన మార్కెట్లో ఉన్నటువంటి అందరూ కూడా వర్తకులు ఈ కనకదుర్గ చిల్లర వర్తక సంఘం వారు నవరాత్రులు ఘనంగా చేయాలని నిర్ణయించుకుని ఈరోజు అమ్మవారి యొక్క పందిరిరాట ముహూర్త కార్యక్రమం చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి రైతు మార్కెట్లో ఉన్న అందరూ కూడా సహాయ సహకారాలు అందించి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. జై దుర్గా భవాని మాతాకి.
గాజువాక నియోజకవర్గంలో శ్రీ కనకదుర్గ చిల్లర వర్తక మార్కెట్ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు భారీ ఎత్తున దుర్గా నవరాత్రుల వేడుకల సందర్భంగా ఈరోజు రాటా కార్యక్రమం వేయడం జరిగింది. మూడో తారీఖు నుంచి పద్నాలుగు తారీఖు నవరాత్రుల్లో భారీ ఎత్తున జరిగించాలని చెప్పి గాజువాక శ్రీ కనకదుర్గ చిల్లర వర్తక మార్కెట్ కమిటీ ఆధ్వర్యంలో నగేష్ గారు, రొంగల్ సతీష్ గారు వీళ్ళ ఆధ్వర్యంలో సత్యబాబు వీళ్ళందరూ కలిపి చాలా భారీ ఎత్తున చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి పెద్దల సోదరులు మాజీ కార్పొరేటర్ గారు మొహమ్మద్ రఫీ గారు, మొహమ్మద్ బెల్లో మన కిరణ్ గారు, ఇంకా చాలా మంది ఆహ్వానం జరిగింది. ఈ కార్యక్రమంలో ఉన్నటువంటి అందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు. ఈ దుర్గా నవరాత్రులు మనమే కాకుండా మన ప్రజలే కాకుండా గాజువాక ప్రజలందరూ వ్యాపారస్తులు అందరూ బాగోవాలని ఉద్దేశం, మంచి ఉద్దేశంతో గత పన్నెండేళ్లుగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో నిర్వహించిన అందరికీ కూడా నిర్వాహకులందరికీ హృదయపూర్వక అభినందన తెలియజేస్తూ, అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే దుర్గాదేవి ఆశీస్సులు అందరికీ ఉండాలి. మార్కెట్ ప్రజలందరూ సుఖంగా, సౌకర్యంగా, ఆరోగ్యంగా, మనస్ఫూర్తిగా వాళ్ళందరూ వ్యాపారస్తులు బాగా ఆరోగ్యంగా ఉండాలి. వారితో పాటు పరిసర ప్రజలందరూ బాగా చెప్పి మంచి కాన్సెప్ట్తో వాళ్ళు చేస్తున్న కార్యక్రమానికి వారి కమిటీ వారికి చిల్లర వర్తక సంఘం కమిటీ వారు ప్రత్యేక అభినందన తెలియజేస్తూ ఈనాటి కార్యక్రమం ఇచ్చేసిన రఫీ గారు కూడా ప్రత్యేక అభినందన తెలియజేస్తూ రఫీ గారి మాటలు.
కనకదుర్గాదేవి అమ్మవారి నవరాత్రుల సందర్భంగా మరి ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి వైసీపీ నాయకులు దొడ్డిరమణ గారికి, ముఖ్యంగా ఈ మార్కెట్ కమిటీ వారందరూ కూడా ఈ దుర్గాదేవి నవరాత్రులు ఎప్పటిలాగా ఇప్పుడు కూడా నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ వర్తకులు దైవభక్తితో పాటు సమాజ సేవలో కూడా నిమగ్నమై ఉన్నారు వీళ్ళందరూ కూడాను. ఎవరికైనా ఏదైనా ఆపద వచ్చినప్పుడు తప్పకుండా మేము ఉన్నామని చెప్పి వీళ్ళు సాయం చేయడానికి ముందుకు రావడం జరుగుతుంది. అలాగే మొన్నే మరి వినాయకుని పూజ కూడా ఇక్కడ జరగడం జరిగింది విగ్రహం పెట్టి. అలాగే దాంతోపాటు ఈరోజు దుర్గాదేవి విగ్రహం పెట్టి ఈ ప్రాంతంలోనే చాలా చక్కగా అంగరంగ వైభవంగా మరి ఈ ప్రాంతంలోనే అనేక కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. కాబట్టి తప్పకుండా వాళ్ళందరికీ కూడా దుర్గాదేవి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని, అలాగే రాబోయే రోజుల్లో కూడా ఇంకా మంచి మంచి పనులు సమాజ సేవలో నిమగ్నం అవ్వాలని చెప్పి కోరుకుంటూ.